Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియోని చాలా బాగా అర్థమవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ అంటే వసుధర బాగా సుపరిచితం కదా. ఈ సీరియల్లో హీరోయిన్గా నటించి మంచి గుర్తింపునైతే సంపాదించుకుంది వసుధర. అయితే వసుధర ప్రస్తుతం ఎలాంటి కొత్త సీరియల్లో నటించట్లేదు, కొత్త serial updates కూడా ఇవ్వట్లేదు. అయితే వసు ముఖేష్ గౌడ సార్తోనే మళ్ళీ రావాలనుకుంటుందేమో మనకైతే తెలియదు కదా. అయితే వసు సినిమా serial updates అయితే ఇవ్వట్లేదు, కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. అలాగే వెకేషన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యలో వెకేషన్స్కి బాగా వెళ్తున్నట్టు మనకైతే కనిపిస్తుంది అనమాట. రీసెంట్గానే ఒక వెకేషన్కి అయితే వెళ్ళారు. ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నారు. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేసుకున్నారు. అవే ఫొటోస్ వైరల్ కూడా అయ్యాయి. అయితే వసు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఖచ్చితంగా ఏదో ఒక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్యలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, వసు ఎంత యాక్టివ్గా ఉంటుందంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫోటో కానీ వీడియో కానీ అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే వసు కొత్త సీరియల్ అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ఫ్యాన్స్ అయితే చాలా అడిగేస్తున్నారనమాట, వసు కొత్త సీరియల్తో ఎప్పుడు వస్తున్నామంటూ చాలా క్వశ్చన్స్ అయితే వేయడం అయితే జరుగుతుంది. కానీ వసుధర మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఫొటోస్ కానీ ఇంకా వేరే ఏవైనా సరే ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫొటోస్ కానీ షేర్ చేసుకుంటూ ఉంటుంది వసు. అయితే వసు ఫ్యాన్స్ అయితే చాలామంది ఉండే ఉంటారు కదా. అయితే ఒక ఫ్యాన్ అయితే గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి తన ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నారనమాట. సో అదే ఆ వీడియోని వసు కూడా తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో వసు అభిమానులను కూడా ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ వాళ్ళని అయితే ఫాలో చేస్తూ ఉంటుంది. వాళ్ళు పెట్టే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చూస్తూ మళ్ళీ తన ఇన్స్టాలో అయితే షేర్ చేసుకోవడం జరుగుతుందనమాట. సో అదే ఫోటోని నేను కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు వసుధర నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే కావాలనుకున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.